Hi friends, welcome back to channel Madam Detective. Holidays కదా అని నా మా నాన్న నేను పడుకొని ఉంటే మా మమ్మీ ముగ్గేద్దాంరా అని పిలిచింది. సర్లే ఎంత పెద్ద ముగ్గేస్తుందో హెల్ప్ చేద్దామని వెళ్ళాను. యాక్చువల్గా మా స్ట్రీట్లో ఎవరు నైట్ ముగ్గులు వేసుకోరండి, సో అంత ఎవరు ఉండరు కదా, కొంచెం తోడికి రమ్మంటే వెళ్ళాను. ఏదో చిన్న ముగ్గు స్టార్ట్ చేసింది చుక్కలు పెట్టి. ఎంతసేపు వేసిందంటే అసలు బయట ఫుల్ దోమలు మా రక్తం అంతా తాగేశాయి. ఈ ఎంత కష్టపడి వేస్తుంది కదా సర్లే అని ఉన్నాను నేను అక్కడే. వేసింది వేసింది ఎంతసేపు వేసిందంటే వెనకాల మా చింటూలు కూడా, మా వీధిలో ఉండే చింటూలు కూడా, వీళ్ళేంటి ఎప్పుడు బయటికి రాని వాళ్ళు, ఎప్పుడు నైట్ బయటికి రాని వాళ్ళు, ఇప్పుడు సడన్గా వచ్చి ఏదో చేస్తున్నారు అని అన్నీ వచ్చాయి. వెనకాల తిరుగుతున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో. అది కూడా కొన్ని చుక్కలు ఏదో మిస్ చేసినట్టుంది. ఏంటో గెలుకుతుంది మా మమ్మీ. ఫుల్ దోమలు ఉన్నాయి అందుకే గీరుకుంటుంది కూడా. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మా నాన్న కలర్స్ తేలేదు. చాలాసార్లు చెప్పాం కలర్స్ తెమ్మని, మర్చిపోయాను అని చెప్పేశాడు సింపుల్గా, తేవడం మర్చిపోయాను అని. ఇంకా సర్లే అని అలాగే వేస్తుంది మా అమ్మ. అయినా సంక్రాంతికి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు కదా అందరూ. చిన్నప్పుడు అండి నేను 10th class inter వరకు, ఇంటర్ కూడా కాదు 10th class వరకు చాలా బాగా వేసేవాళ్ళం. అన్ని రంగులన్నీ ముందే తెచ్చుకొని ఒక ప్లాన్ వేసుకొని పేపర్ మీద వేసుకొని ఏది వేయాలి అని న్యూస్ పేపర్లో, ఈనాడు పేపర్లో సంక్రాంతి కంటే ఒక 15 రోజుల ముందు, నెల రోజుల ముందు నుంచి ముగ్గులు వేస్తారు. మీకు గుర్తుందో లేదో, ముగ్గులు పబ్లిష్ చేస్తారు. సో అన్నీ చెక్ చేసి అన్నిట్లో ఒక బెస్ట్ ముగ్గు సెలెక్ట్ చేసుకొని అన్ని రంగులన్నీ తెప్పించుకొని నైట్ అంతా ఒక 2-3 అవర్స్ మేల్కొని చిన్నప్పుడు వేసేదాన్ని నేనైతే. చిన్నప్పట్లో అట్లా ఉండేది డెడికేషన్, కానీ ఇప్పుడు అదేమీ లేదు. లేట్గా లేయడము, మమ్మీ వాళ్ళు చేస్తే తినడము. చిన్నప్పుడే బాగా ఇంట్రెస్ట్ ఉండేది ఇలాంటివి. ఇంకా మా నాన్న కలర్స్ తేలేదు కదా అని మా మమ్మీయే పసుపు కుంకుమ తీసుకురమ్మనింది. లోపలోంచి ఫ్లవర్స్ కూడా పెట్టింది కొన్ని మధ్యలో. పసుపు కుంకుమ తెచ్చా, ఏంటో లడ్లు వేసింది సైడ్కి. లడ్లో ఏంటో అవి, ఆ లడ్డు పైన లడ్డు లేదో నాకు తెలీదు, లడ్డు పైన ఏదో దీపం వేసింది. <laughs> భలే కామెడీగా ఉండిందిలే. ఆ కుంకుమ అంతా అక్కడక్కడ పెట్టింది, మధ్యలో పసుపు పెట్టి ఫ్లవర్స్ పెట్టింది, ఇంకక్కడక్కడ కుంకుమ పెట్టింది. అది కూడా చాలా సేపు చేసింది. నేను ఓపికగా ఇంకేమన్నంటే నువ్వు హెల్ప్ చేయట్లే కదా, జస్ట్ వీడియోనే ఎత్తిస్తున్నావు అని తిడుతుందని నేను అట్లే ఓకే కామ్గా ఉన్నాను. ఏంటో చేస్తూనే ఉంది ఆ రెడ్ కలర్తో. ఆ ముగ్గంతా వేసేసి ముగ్గు పిండి లోపల పెట్టేయని చెప్పింది. మళ్ళీ తర్వాత ఆ కలర్స్ వేసాక, కలర్స్ అంటే అది ఆ రెడ్ ఎల్లో కలర్స్ వేసాక మళ్ళీ దాన్ని బార్డర్ చేయాలి, మళ్ళీ వెళ్ళి ముగ్గు తీసుకురా అని చెప్పింది. సర్లే అని మళ్ళీ ముగ్గు తెచ్చాను. ఇంకా మళ్ళీ బార్డర్స్ వేసింది. మమ్మీ ఎలా నింపాలి అని అయినా ఈ రోజుల్లో పిల్లలకి అందరికీ ఈ ఓపికలన్నీ తగ్గిపోతున్నాయండి. ఈ పేడతో కొట్టడము, ఇల్లు అలుక్కోవడము, తర్వాత ముగ్గులు వేయడం, ఇవన్నీ ఈ రోజుల్లో చాలా తగ్గిపోయాయి. కొన్ని ఇళ్లలోనే వేస్తున్నారు. ఇంకా మన జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి అసలు మొత్తం పూర్తిగా ట్రెడిషన్స్ అన్నీ పోతాయేమో అనిపిస్తుంటుంది ఒక్కోసారి.
మా నాన్నేమో హ్యాపీగా పడుకొని నిద్రపోతున్నాడు. మా మమ్మీ మాత్రం ఇంక పొద్దున్నే లేచి, పొద్దున్నే చీకట్లో లేచి ఎందుకులే వేయడం, ఫుల్ మంచు ఉంటుంది, చలి పెడుతుంది అని ఇప్పుడే వేస్తుంది. ఈరోజు ఫస్ట్ పౌర్ణమి అంటండి. ఎవ్రీ ఇయర్ వచ్చే ఫస్ట్ పౌర్ణమిని, ఫస్ట్ ఫుల్ మూన్ డేని ఊల్ఫ్ మూన్ అంటారంట. చాలా పెద్దగా ఉండింది ఈరోజు కూడా మూన్. ఎంత బ్రైట్గా ఉండిందంటే వీధులన్నీ చాలా లైట్తో, స్ట్రీట్ లైట్స్ లేకపోయినా కూడా చాలా ఫుల్ లైటింగ్ ఉండే. మిద్దె మీదకి కూడా ఎక్కి చూసా నేను. ఎంత లైటింగ్ ఉందంటే మా రూఫ్ మీద కూర్చొని తినొచ్చు, అంత లైటింగ్ ఉంది, క్లారిటీగా ఉంది. సర్లే కుంకుమతో రెడ్ రెడ్గా అక్కడక్కడ ఆ లడ్డూస్ దగ్గర నింపేసింది అనుకుంటే మళ్ళీ స్టార్ట్ చేసింది, పసుపు తీసుకుంది. ఏంటమ్మా ఇట్లా ఇంతసేపు చేసి నింపి మళ్ళీ దానికి కూడా ముగ్గుతో బార్డర్ వేసింది. అయినా మన అమ్మ వాళ్ళకి చాలా ఓపిక కదండి. అన్ని ఇయర్స్గా మనకి ఒక మనం పుట్టినప్పటి నుంచి, వాళ్ళు పెళ్లి చేసుకొని వచ్చినప్పటి నుంచి ఎన్ని ఇయర్స్ నుంచి అదే వంట 3 టైమ్స్ ఎ డే చేస్తూ ఉంటారు. అవే పనులు, అసలు బోర్ కొట్టదా మనకి? మనకైతే జాబ్లో జాయిన్ అయ్యి కొన్ని రోజులకి ఇదే జాబ్ ఎన్ని రోజులు చేయాలి, ఇదే పని అనిపిస్తుంది. కానీ వాళ్ళేమో కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని డికేట్స్ నుంచి అదే అదే వర్క్ లూప్ మోషన్లో చేస్తూనే ఉంటారు. చాలా గ్రేట్ అండి. నాకు ఎప్పుడైనా అమ్మ వాళ్ళు ఊరికి పోయినప్పుడు వంట చేయాలంటే అబ్బా మళ్ళీ చేసుకుని తినాలా, సర్లే స్కిప్ చేద్దాం ఈ లంచ్ అనిపిస్తుంది, అంతా అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఎట్లా ఎన్ని సంవత్సరాలు ఎట్లా చేసుకుంటూ వచ్చారో వాళ్ళ ఓపికకి, వాళ్ళ కన్సిస్టెన్సీకి చాలా గ్రేట్. ముగ్గు స్టార్ట్ చేయకముందు బ్యాక్గ్రౌండ్ ఉంది కదండి బ్రౌన్ బ్రౌన్గా, అది కూడా పేడ వాటర్ కాదు, పేడ లేదు. ఇప్పుడు పేడ అవైలబిలిటీ ఎక్కడుంది చెప్పండి? పసుపు ప్యాకెట్ అని ఒక ప్యాకెట్ దొరుకుతుంది, అదే వాటర్లో కలిపి వేస్తే ఆల్మోస్ట్ పేడ చల్లినట్టే ఉంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
ఏమి జ్ఞానం ఉందో, ఏమి బుద్ధి ఉందో, ఏమి నీకు బుర్ర పనిచేస్తా ఉందా, పని చేయడం లేదా, నాకైతే అర్థమే కావడంలా.
మొత్తానికి అర్ధరాత్రి దోమలకి చలిలో కలర్స్ లేకుండా మా మమ్మీ బాగానే వేసింది ముగ్గు, సింపుల్ అండ్ స్వీట్గా. మీకు నచ్చిందా లేదా కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe. Happy Sankranti అండి అందరికీ. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్.